28వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనము. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానేరదు. సహోదరి సహోదరులారా, ప్రభుని దేవునిగా కలిగిన మనము ధన్యులము. ఈ లోకంలో మనము దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రభు యొక్క కృప మనల్ని కాపాడుతూ ఉంటుంది. మీరు దేని గురించైనా కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా భయపడుతూ ఉన్నారేమో. పరిస్థితులు కానీ మనుషులు కానీ మిమ్మల్ని భయపెడుతూ ఉండవచ్చు. ప్రభు అంటూ ఉన్నాడు, నీవు భయపడనక్కర్లేదు, బాధించేవారు నీకు దూరంగా ఉంటారు, భీతి నీకు దూరముగా ఉంటుంది, అది నీ దగ్గరకు రాదు అని. ప్రతిదినము భయపడుతూ ప్రభు యొక్క సహాయం కోసము ఎదురు చూస్తూ ఉన్నారేమో. మీ విడుదల సమీపంగా ఉంది, భయపడవద్దు. మిమ్మల్ని బాధించే వారిని ప్రభు మీ నుండి దూరం చేయబోతున్నాడు. భీతి మీ దగ్గరకు కూడా రాదు. ప్రభు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెడుతూ విశ్వాసంతో ప్రార్థించండి. అన్ని రకముల భయాల నుండి మీకు విడుదలను అనుగ్రహించి ప్రభువు శాంతి సమాధానాలను అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎవరెవరము ఎటువంటి సమస్యలతో బాధపడుతూ భయపడుతూ ఉన్నామో సమస్తమును ఎరిగిన దేవుడవు తండ్రి. అన్ని రకముల భయాల నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి ప్రభువా. ఎటువంటి భయము మమ్మల్ని కలవరపెట్టకూడదు తండ్రి. మమ్మల్ని బాధించే పరిస్థితుల నుండి, మనుషుల నుండి మాకు విడుదలను అనుగ్రహించండి ప్రభువా. ఆశ్చర్యకరంగా మీరే అద్భుతమైన మార్గాలను తెరిచి అన్ని రకముల భయాల నుండి మాకు విడుదలను అనుగ్రహించి మీలో శాంతి సమాధానకరమైన జీవితాలను జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.